నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తణుకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం. తణుకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షులు ఆనందం మస్తాన్రావు జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో రోటరీ క్లబ్ అధ్యక్షుడు ఆనందం మస్తాన్రావు సౌజన్యంతో గర్భాశయ, రొమ్ము క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు వైద్య సేవలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో క్యాన్సర్తో బాధపడే వారి సంఖ్య పెరిగిన నేపథ్యంలో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. ఇందులో గుండె పరీక్షలతో పాటు బీపీ, షుగర్ పరీక్షలు కూడా నిర్వహించామని తెలిపారు. భీమవరం ఒమేగా హాస్పిటల్స్ వారి సాంకేతిక సహకారంతో ప్రముఖ క్యాన్సర్ జనరల్ సర్జరీ నిపుణులు డాక్టర్ నాగెళ్ల ప్రదీప్ కుమార్ రెడ్డి నేతృత్వంలో హాజరైన యాభై మూడు మందికి వైద్య సేవలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రతినిధులు Akkina Kashi Viswanatham, doctor V Venkataraju, Basava Ramakrishna, Reddy Ranga Rao, K V T Reddy, Bodapati Ramakrishna, Gamini Rambabu తదితరులు పాల్గొన్నారు.
మనం పరీక్ష దీన్ని పరీక్ష చేసుకుని మనం నిర్ధారించుకోవడం వలన అది ముందుగా మనం తెలుసుకుంటే మరి ఆ వ్యాధి నిర్మూలనకి మనకి చాయిస్ ఉంటుంది. ఇదే కార్యక్రమంలో మన రోటరీ క్లబ్ తరఫున మనం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎన్ ప్రదీప్ కుమార్ రెడ్డి. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్, ఒమేగా హాస్పిటల్స్ భీమవరం నుంచి వచ్చాను. ఈరోజు మనము ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నామంటే, స్క్రీనింగ్ నెగ్లెక్ట్ చేస్తుంటారు ట్రీట్మెంట్ కోసం రాకుండా. క్యాన్సర్ అనేది ఆ, అంత భయపడాల్సిన అవసరం లేదు. దాంట్లో నాలుగు రకాల స్టేజ్, దానికి తగిన వైద్యం చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ నయమయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ క్యాన్సర్ ఎలా త్వరగా ఐడెంటిఫై చేయడం, ఎలా దీని లక్షణాలు ఏంటి ఆ, అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. చాలా మంది ఐడెంటిఫై చేయడం మనకు ఉందో లేదో ఎలా అంటే, ఫస్ట్ మెయిన్ మనకి ఫ్యామిలీ హిస్టరీ లేదు, ఇంకా ఇంకేమైనా సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయంటే, ఏమైనా సిమ్టమ్స్ కానీ సైన్స్ కానీ అంటే లక్షణాలు ఏమైనా బయటపడతాయండి. అన్ని క్యాన్సర్లు కూడా మనకేం బయటపడవు. ఇప్పుడు ఆడవాళ్ళలో తీసుకుంటే ఈ రొమ్ము క్యాన్సర్ అంటే కొద్దిగా అనుమానంగా గడ్డలా తెలుస్తుందంటే వచ్చారంటే అది మనం దానికి తగిన టెస్టులు చేసుకొని మనము ఒకవేళ ఐడెంటిఫై చేస్తే నయమయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట.